మాలిని తను తల్లి కాలేకపోతుందని, తన దగ్గరకు వచ్చిన బిడ్డలు దూరం అయిపోతున్నాడని చాలా అంటే చాలా భయ బాధపడుతుంది, భయపడుతుంది. నిజానికి మాలిని బిడ్డ మాలినికి దూరం అవ్వటానికి మొదటి కారణం గౌతమ్ అయితే అసలు పూర్తి కారణం వసుంధర అని చెప్పొచ్చు. ఎందుకనంటే బిడ్డను తీసుకెళ్ళిపోయి పూర్ణ చేతిలో పెట్టింది గౌతమే అయినప్పటికీ బిడ్డను తీసుకొచ్చేద్దామనుకునే లోపు వసుంధర పూర్ణకి అప్పచెప్పి ఆ బిడ్డని, అంటే ఆ బిడ్డని పూర్ణాన్ని ఇద్దరిని దాచేసి ఆ బిడ్డ చివరాఖరికి మాలినికి దక్కకుండా మైసమ్మకి దక్కేలాగా చేసింది. అయితే మైసమ్మ కూతురు ఆ పాప అని వసుంధరకి తెలియనప్పటికీ మాలిని ఒక పక్కన నా బిడ్డ వెళ్ళిపోయింది, నా దత్తత బిడ్డ నాకు దొరకటం లేదు అని తెలిసినప్పటికీ కూడా వసుంధర కాముగా మాలిని బాధను చూసిందే తప్ప కనీసం కూతురు బాధను అర్థం చేసుకుని ఆ బిడ్డను తనకు అందజేసేలాగా కనీసం వన్ పర్సెంట్ ప్రయత్నం కూడా చేయలేదు. అంటే వసుంధరకి కావాల్సింది గౌతమ్ మల్లీల మీద పగే కానీ మాలిని మీద ప్రేమ కాదు. అయితే నిజం తెలియని మాలిని మల్లి దగ్గర నుంచి బిడ్డను తీసుకోవాలనుకుంటోంది. అయితే పాపం పిచ్చి మళ్ళీ వసుంధర కుట్ర తెలియక కన్న ఒక్క బిడ్డను కూడా మళ్ళీ మాలిని చేతిలో పెట్టేద్దామని అనుకుంటోంది. మరొక పక్కన కన్న తల్లి ఎన్నో ఏళ్ళు బిడ్డకి దూరమయ్యి మైసమ్మ తన బిడ్డ దొరకంగానే చాలా ఆనందపడుతున్న సమయంలో ఈ పూర్ణ వచ్చి బిడ్డను కాజేద్దాం అనుకునే లోపు ఈ పూర్ణ మైసమ్మకు దొరికింది కదా ఇవాళ ఎపిసోడ్లో. ఇక మొత్తం సీరియల్ అంతా యూటర్న్ తీసుకుంటుంది అనమాట. అదేంటి అంటే ఇప్పటి వరకు మళ్ళీ మాలినికి అన్యాయం చేసింది గౌతమే కాబట్టి గౌతమ్ చేసిన అన్యాయాన్ని తను సరిదిద్దడం కోసం తన బిడ్డని ఇచ్చేద్దాం అనుకుంది. కానీ చేసిన అన్యాయం అంతా తన కన్న కూతురికి వసుంధరనే చెప్పుకోవాలి. ఎందుకంటే బిడ్డ తన దగ్గర ఉంది, పూర్ణ దగ్గర ఉంది అన్నప్పుడు ఆ బిడ్డను తీసుకొచ్చి గౌతమ్ గాడే ఈ బిడ్డను దాచేశాడు, ఇదిగో నీ బిడ్డ నీకే ఇస్తున్నాను అని చెప్పి మాలిని చేతిలో పెట్టి ఉండుంటే ఈ పాటికి ఆ బిడ్డతో మాలిని చాలా సంతోషంగా ఉండేది. అలా కాకుండా వసుంధర పూర్తిగా మాలినిని బిడ్డని దూరం చేసేసి మళ్ళీకి పుట్టబోయే బిడ్డను లాక్కుని తన పైశాచికత్వాన్ని ప్రదర్శించుకుంది వసుంధర. అయితే ఇక ఇప్పుడు వసుంధర గుట్టు మొత్తం మైసమ్మ బయట పెట్టడంతో అరవింద్కి బీపీ పెరిగిపోతుంది. అసలే వసుంధర చేస్తున్న కుట్రలన్నీ తెలిసి కూడా ఏమీ చేయలేక గమ్మునుండిపోయిన అరవింద్ మాలినికి విడాకులు ఇస్తానని ఎలా అయితే బెదిరిస్తున్నాడో, వన్స్ ఈ అమ్మాయి పూర్ణ మైసమ్మకి మొత్తం విషయం అంతా చెప్పేసిన తర్వాత మైసమ్మ గౌతమ్ దగ్గరికి వచ్చి బిడ్డ గురించి మొత్తం నిజం చెప్తుంది. అంతేకాకుండా ఆ బిడ్డ మాలిని దత్తత తీసుకున్న బిడ్డే అని చెప్పేసి కూడా తెలుసుకుంటుంది అనమాట. దాంతో మళ్ళీ గౌతమ్, అరవింద్, శరత్, మీరా అలాగే మైసమ్మ వీళ్ళ ఐదుగురు కూడా మళ్ళీ చేసింది తప్పని, అంటే మాలినికి బిడ్డ ఇవ్వడం కరెక్ట్ కాదని, మాలిని మంచిని తన కన్న తల్లి కూడా కోరుకోలేదని, అందుకనే ఆ వసుంధరిని బొక్కలా వేస్తానని చెప్పేసి మైసమ్మ చెప్తుంది. అయితే ఇది విన్న తర్వాత మాలిని కుప్ప కూలిపోతుంది. అరవింద్ విడాకులకి అలాగే వాళ్ళ అమ్మ చేసిన కుట్రలకి భయపడిపోయి ఇక మళ్ళీ బిడ్డ వద్దు అని అంటుంది. మళ్ళీ తన బిడ్డను తనే ఉంచుకుంటుందా లేదా మల్ మాలినికి ఇచ్చేస్తుందా అనేది మనం తదుపరి ఎపిసోడ్లో చూద్దాం.